I'm asking you, do you love Jesus? ఏంటి మీ జవాబు ఏంటి? యేసయ్యని ప్రేమిస్తున్నారా? నిజంగానా? ప్రేమించే బాధపడుతున్నారా? Let's be honest, that is the tough part. ఎందుకంటే నువ్వు ఆయన ప్రేమిస్తున్నావు, ఆయన బాధపరచాలని పాపం చేయవు, చేస్తావా? చేయవు. కానీ నీ బలహీనతలు, నీ పొరపాటులు పిత్ర పారంపరంగా వచ్చాయి కదా, డిఎన్ఏలో వచ్చాయి కదా. But then you have to overcome because you love him. ఆయనను ప్రేమిస్తున్నావు కాబట్టి ఇది ఎదిరించాలి, ఆయన్ని ఎదిరిస్తాం కాదు. ఇది మనం అంటాం, ఇది నా అలవాటు అండి, ఇది నా వీక్నెస్ అండి. No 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 weakness, nothing. Love, ప్రేమను బట్టి ఏమైనా చేస్తాం. ఈ లోకంలో మనుషులు చూడండి, ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్తారు, ఏదైనా చేస్తానంటారు. నీవు నిజంగా దేవుని ప్రేమిస్తే ఆయన ఆత్మను కోరి ఆత్మ సహాయం ద్వారా, మనంతట మనము ఏది చేయలేము. Let's be honest, దేవుడు నీ అంతట నువ్వు ఏది చేయాలని కోరలే, నీవు అంతట నువ్వు ఏది చేయలేవని ఆయనకు తెలుసు బాగా. అందుకనే ఆయన ఆత్మ సహాయాన్ని ఇచ్చాడు. పరిశుద్ధాత్మ తోడు, పరిశుద్ధాత్మ సహాయం, పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ స్నేహం. పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించబడినప్పుడు ఆత్మ తన చిత్త ప్రకారము మనకి వరముల్ని ఇస్తాడంట.